గంగదేవి ఏడుగురు పిల్లలను నదిలో ఎందుకు వదిలేసిందో మీకు తెలుసా? Welcome to my channel, SJA Myth Tales. Gangadevi పాపం పుట్టగానే పిల్లలను నదిలో పారేస్తుందేమిటి? దీనికి వెనుకున్న రహస్యం చాలా మందికి తెలియదు. ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు వసువులు అనే 8 మంది దేవతలు ఉండేవారు. మహర్షి శాపం వల్ల వీరందరూ మనుషులుగా భూమిపై జన్మించాల్సి వస్తుంది. కాని కాలం మారేలోపే వారు గంగదేవిని ప్రార్థించారు. అమ్మా, మేము ఈ లోకంలో ఎక్కువసేపు ఉండకూడదు. మేము కనుక భూమి మీద పుడితే మాకు వెంటనే ముక్తిని ఇవ్వు అని అంటారు. గంగదేవి వారికి మాట ఇస్తుంది. అలాంటి సమయంలో భూమిపై రాజు శాంతనుని కలుస్తుంది. శాంతను గంగదేవిని ప్రేమిస్తాడు. అప్పుడు శాంతను గంగదేవిని నన్ను వివాహం చేసుకోమని అడుగుతారు. అప్పుడు గంగదేవి సరే అని ఒక షరతు పెడుతుంది. నేను ఏం చేసినా నన్ను ప్రశ్నించకూడదు అని ప్రశ్నించి అడిగితే నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి రాజు అంగీకరిస్తాడు. వారిద్దరూ వివాహం చేసుకుంటారు. వివాహం చేసుకుని సంతోషంగా ఉంటారు. అప్పుడే వారికి మొదటి బిడ్డ పుట్టింది. గంగాదేవి నేరుగా బిడ్డని తీసుకుని వెళ్ళి నదిలో వదిలేసింది. రాజు గుండె ముక్కలైపోతుంది. అయిన మాట ఇచ్చాడు కాబట్టి ఏమీ అడగలేకపోయాడు. ఇలాగే రెండోది, మూడోది, నాలుగోది పిల్లలు పుట్టగానే నదిలో వదిలేస్తుంది. ప్రతి ఒక్కరికి శాపం నుంచి విముక్తి కలిగిస్తుంది. ఎనిమిదో బిడ్డు పుట్టగానే నదిలో వదిలేయడానికి తీసుకొని వెళ్తుంది. శాంతను ఇక తట్టుకోలేక అడుగుతాడు. అప్పుడే గంగాదేవి నిజం చెప్తుంది. ఇవన్నీ వసువులు, వీరికి ఒక మహర్షి వల్ల శాపం లభించింది. ఆ శాపం నుంచి విముక్తి కోసమే ఇదంతా చేశాను. ఎనిమిదో వసువు మాత్రం పెద్ద తప్పు చేసినందున అతడు పూర్తిగా మానవ జీవితం గడపాలి. మీరు నన్ను ప్రశ్నించారు కాబట్టి నేను ఇక మీతో ఉండను. నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను వెళ్ళిపోతాను. ఈ బిడ్డని కూడా తీసుకుని వెళ్తున్నాను. ఈ బిడ్డకి అన్ని రకాల విద్యలు నేర్పించి యోధుడిని చేసి మీకు అప్పగిస్తాను. అతగే భవిష్యత్తులో మహాభారతంలో అమరుడైన వీరుడు దేవవ్రతుడు అని వెళ్ళిపోతుంది. గంగాదేవి తన పిల్లలను పారేయలేదు, వారిని విముక్తి కలిగిస్తుంది.
మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel.